కథను వినబోతున్న శ్రోతలకు స్వాగతం, నమస్కారం. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు ఎసరు మసళ్ళు. ఎసరు మసళ్ళు అంటే మీరు ఇదే అనుకోకండి. మా దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల క్రితం అన్నం వండేటప్పుడు ముందుగా ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పెట్టేవాళ్ళు. దాన్ని ఎసరు అంటారు. అది మసులుతూ ఉండగా, అంటే ఆ నీళ్లు మరుగుతూ ఉండగా అందులో బియ్యం, కడిగిన బియ్యాన్ని వేసి అన్నం వండేవాళ్ళు. ఈ కథను రాసిన వారు శ్రీమతి పి సులోచన గారు. ఎసరు మసళ్ళు. ఒక గ్రామంలో రంగయ్య, రంగమ్మ అని ఇద్దరు దంపతులు ఉండేవారు. రంగయ్య వట్టి సోమరిపోతు, ఏ పని చేతకాదు. ఇంత తిండి తిని ఊరంతా తిరిగి వచ్చేవాడు. గయ్యాళి భార్య రంగమ్మ చేత తిట్లు తిని దులిపేసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు ఇంట్లో గింజలు లేవు. రంగమ్మ వంట చేయకుండా కూర్చుంది. రంగయ్య దిండివేళకు ఇంటికి వచ్చి అన్నం పెట్టమన్నాడు. రంగమ్మ మొగుడి నానా మాటలు అన్నది. నీకు ఏ పని చేతకాదు, నేను ఈ సంసారం ఎంతకాలం ఈదగలను? ఇక నుంచి నీవు ఏ విధంగానైనా సరే గింజలు తేవాలి, నేను వండాలి. ఇంకో విధంగా తేలేకపోతే దొంగతనమైనా సరే చేసి గింజలు తీసుకురా అన్నది. రంగయ్య ఈ మాటలు వినగానే కొయ్యబారిపోయి, నన్ను దొంగతనం చేయమంటావా? అది ఎంత తప్పు పని, పైగా నాకు దొంగతనం చేయడం కూడా చేతకాదు అన్నాడు. అదంతా కుదరదు, నేను చెప్పినట్టు చేస్తే చెయ్యి, లేకపోతే ఇదిగో చీపురు కట్ట అని రంగమ్మ మూలన ఉన్న చీపురు కట్ట తీసి మొగుడిని బెదిరించింది. రంగయ్య భయపడిపోయి, ఎక్కడ దొంగతనం చేయాలో ఎలా చేయాలో కూడా నువ్వే చెప్పు అన్నాడు. జాము పొద్దెక్కినాక జనం పొలాల మీద ఉంటారు, అప్పుడు నీవు ఏదో ఒక ఇంట్లో జొరబడి గింజలు ఎత్తుకురా అన్నది రంగమ్మ. రంగయ్య అలాగే చేయసాగాడు. అతను రావడం ఆలస్యమైతే రంగమ్మ దగ్గరలో నిలబడి ఎసరు మసళ్ళు అని కేకలు పెట్టేది. రంగయ్య గింజలు దొంగిలించి వచ్చేసేవాడు. అతను ఒకరోజు దొంగతనం చేసిన ఇంట్లో మరొక రోజు చేసేవాడు కాదు. తనకు ఆ రోజు అవసరమైన గింజల మటుక్కే తీసుకుని ఆ ఇంట్లో కనిపించిన మరి ఏ ఇతర విలువైన వస్తువు దొంగిలించేవాడు కాదు. ఇలా కొన్ని రోజులు గడిచాక గ్రామంలో తిండి గింజల దొంగతనం జరుగుతున్నట్టుగా గ్రామస్తులు పసిగట్టారు. దొంగను పట్టుకోవటానికి వాళ్ళు నిశ్చయించుకుని తగు సన్నాహంలో కాపు వేసి ఉన్నారు. ఒకనాడు దొంగతనానికి రంగయ్య గ్రామ పెద్ద ఇంట చొరబడ్డాడు. తిండి గింజల దొంగ కోసం కాపలా వేసిన గ్రామస్తులు వెంటనే అతన్ని పట్టుకుని ఇంటి ముందు గుంజకు కట్టేశారు. తన భర్త ఎంతకు గింజలు తీసుకుని రాకపోయేటప్పటికీ రంగమ్మ వీధిలోకి వచ్చి ఎసరు మసళ్ళు అని పెద్దగా పులికేక పెట్టింది. ఆ కేక వింటూనే రంగయ్య గొంతెత్తి గుంజకు బందిళ్ళు అని మారు పులికేక పెట్టాడు. గ్రామ పెద్దకి ఇదేమీ అర్థం కాక ఏమిట్రా అరుపు అని అడిగాడు. రంగయ్య జరిగినదంతా గ్రామ పెద్దకు చెప్పి భోరున ఏడ్చాడు.
అక్కడ చేరిన గ్రామస్తులంతా పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. గ్రామ పెద్ద రంగమ్మను పిలిపించి, నీ మొగుణ్ణి పనిపాటా చేసుకునేటందుకు పురికొల్పటానికి బదులుగా దొంగతనానికి పురికొల్పుతావా అని గట్టిగా చివాట్లు పెట్టారు. రంగయ్యను కూడా కష్టపడి పని చేసుకోమని హెచ్చరించి వదిలిపెట్టేశారు. అది మొదలు రంగయ్య బుద్ధి తెచ్చుకుని పది మందితో పాటు తాను కూడా కూలీ నాలి చేసుకుంటూ గౌరవంగా బ్రతకడం నేర్చుకున్నాడు. అంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. రెండవ కథ అంతరాత్మ. సాధారణంగా మనుషులు ఒక వయసు వచ్చిన తర్వాత కొన్ని రకాల తప్పులు చేస్తున్నప్పుడు వాళ్ళ వాళ్ళ అంతరాత్మలు వాళ్ళని హెచ్చరిస్తూ ఉంటాయి, ఇది తప్పు, ఇది తప్పు అని. కానీ చాలామంది లక్ష్య పెట్టరు. కానీ విచిత్రంగా మన మనస్సే ఒక్కొక్కసారి మనం చేసిన తప్పులకి దిద్దుబాటు చర్యలు ఎలా తీసుకోవాలి అనేది చెప్తుంది. సాధారణంగా మన మనస్సాక్షి ఇచ్చే సూచనలు ఇలాంటి విషయాలలో సరి అయినవే అవుతాయి. ఇటువంటి ఇతివృత్తం కథ గల అంతరాత్మ. ఈ కథా రచయిత పేరు వై సుందరమూర్తి. అంతరాత్మ. పూర్వం గంగానదీ తీరాన బాబులాల్ అనే అతడు ఒక పిండి మర పెట్టుకుని జీవనోపాధి సాగించుకుంటూ ఉండేవాడు. ఊళ్ళో వాళ్లే కాకుండా పరిసర ప్రాంతస్తులు కూడా ఈ మరకు బియ్యము, పప్పు దినుసులు తెచ్చి పిండి ఆడించి పట్టుకుపోయేవారు. తన కష్టానికి బాబులాల్ డబ్బులు పుచ్చుకునేవాడు కాదు. ఆ తెచ్చిన దినుసులు పదవ వంతు తన కూలీగా వారి నుంచి తీసుకునేవాడు. అయితే ఇలా పదో వంతు దినుసు తీసుకుంటే కొంచెం కొంచెంగా వచ్చే రాబడి వల్ల బాబులాల్కు తృప్తి కలిగేది కాదు. తొందరలో ధనికుడు కావాలని అతనికి ఆత్రంగా ఉండేది. బాబులాల్ మరకు వచ్చే ఖాతాదారుల్లో ఒక పెద్ద రైతు ఉన్నాడు. ఆయన పదిహేను రోజులకు ఒకసారి వచ్చి కొన్ని బస్తాల బియ్యం తెచ్చి పడేసిపోతూ ఉంటాడు. ఒకప్పుడు ఇలాగే ఆ పెద్ద రైతు కొన్ని బియ్యం బస్తాలు తెచ్చి అక్కడ పడవేశాడు పిండి వేయడం కోసం. ఆయన వెళ్ళిపోగానే బాబులాల్కు మనసులో ఒక ఆలోచన కలిగింది. ఈయన ఇచ్చిన సరుకులో మామూలు నా పదో వంతు కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే చూడవచ్చాడా? ఇంత మొత్తంలో అది ఏం తెలుస్తుంది? తక్కని పిండి పిండి మరవాళ్ళు ఎందరో ఇలాగే చేసి భాగ్యవంతులు అవుతున్నారు, నేను మటుకు ఎందుకు కాకూడదు అని ఉద్దేశించినట్టుగానే బాబులాల్ ఆ రోజున న్యాయమైన తన పదో వంతు కన్నా కొంచెం ఎక్కువగానే తీసి వేరే ఒక తట్టలో పడవేశాడు. అయితే ఇలా పడవేసినప్పటి నుంచి అతని మనసు పీకుతున్నది. ఏమిటి చేసింది శుద్ధ తప్పని అతనికి బాగా తెలుసు. అయినా అన్యాయంగా తీసిన ఆ బియ్యం పైతిరుగా అసలు సరుకులో పేసి వేసేద్దామా అంటే అందుకు మనస్కరించలేదు. అటువంటి సమయంలో మరొక ఆలోచన తట్టింది బాబులాల్కు. ఒక పేద వితంతువు బస్తా బియ్యం తెచ్చి అతని ఎదుటనే చేరవేసింది. అది చూసి బాబులాల్, ఈమె పేదరాలు, ఈమె వద్ద నా పదవ వంతు కూలీ కంటే తక్కువగా తీసుకుంటాను, పేదవాళ్లకు సాయం చేసే పుణ్యం కూడా కదా, ఆ పాపానికి ఈ మంచి పనికి సరిపోతుంది అనుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత రైతు వద్ద నుంచి మళ్లీ కొన్ని బస్తాల బియ్యం వచ్చి పడ్డాయి.
ఈసారి కూడా బాబులాల్ తన పదో వంతుకు మించే తీసుకున్నాడు. ఎన్నిసార్లైనా ఇలా రైతు సరుకులో ఎక్కువ భాగం తీసుకుంటూనే ఉన్నాడు. కానీ ఆనాడు అనుకున్నట్టు ఆ పేద ఆమె సరుకులో మాత్రం ఖచ్చితంగా తగ్గించి తీసుకోవటం లేదు. ఈ విధంగా దొంగిలించిన అన్యాయార్జితం కొట్టులో తట్టలతో నిండిపోతూ వృద్ధి అవుతూ ఉంది. కానీ మనసులో మాత్రం శాంతి అంతకంతకు తగ్గిపోతూ వచ్చింది. బాబులాల్ గొప్ప భక్తుడు. రోజు సాయంకాలం ప్రార్థనా మందిరానికి వెళ్ళటం అతనికి అలవాటు. ఆ రోజు వెళ్ళి కూర్చునేసరికి మందిరంలో గోడలకు వేలాడగట్టబడిన నీతి వాక్యాలు అతన్ని ఆకర్షించాయి. అందులో మొదటిది దొంగతనం చేయరాదు అనే వాక్యం. ముందంతా అవతల మరాడుతూ ఉంటే యువతల కూర్చుని మంచి పుస్తకాలు చదువుతూ ఉండేవాడు. మిత్రులతో ప్రసంగించేవాడు. ఫలానా వాడు ఫలానా దొంగతనం చేసినందుకు ఇన్ని నెలలు శిక్ష పడ్డాడు అని ఎవరన్నా చెబితే ఆసక్తితో వినేవాడు. ఇప్పుడు అటువంటి ప్రసక్తి వస్తే వినిపించుకోకుండా తప్పించుకుంటున్నాడు. బాబులాల్ ప్రార్థనా మందిరానికి వెళ్లే దారిలోనే జైలు ఉన్నది. ఆ జైలు కిటికీల వైపు పరకాయించి చూసేవాడు. ఆ లోపల ఉన్న వాళ్ళలో ఎవరు ఏ నేరానికి శిక్షింపబడ్డాడో అని మనసులో ఆలోచించుకుంటూ ఉండేవాడు. ఈ విధంగా క్రమంగా రోజు రోజుకు అతని మనసుకి భారం పెరుగుతూ అది భరింపరానిదయ్యింది. పోనీ ఆ రైతు వద్దకే సరాసరి వెళ్ళి, అయ్యా నా వల్ల ఈ పొరపాటు జరిగింది, మన్నించండి అని చెప్పేద్దామా అంటే ధైర్యమూ చాలలేదు. అతని సరుకు నుండి అన్యాయంగా తీసిన దొంగ సొమ్ము తన వద్ద ఉంచుకోవడానికి మనసు లేదు. ఏం చేసేది? ఇటువంటి అవస్థలో ఉంటున్న బాబులాల్కు తప్పించుకోగల ఒక చిన్న ఉపాయం తట్టింది. పదిహేను రోజులకు ఒకసారి పెద్ద రైతు బియ్యం మూటలు తీసుకుని ఈ పిండి మరకు మామూలుగానే వస్తూనే ఉన్నాడు ఆ పెద్ద రైతు. అంటే ఈ క్షణం వరకు ఆయనకు బాబులాల్ పైన ఎటువంటి అనుమానము కలగలేదన్నమాట. కనుక మళ్ళీ ఈసారి నుంచి తన పదో వంతు మాత్రమే కూలీ తీసుకోవడానికి బాబులాల్ నిశ్చయం చేసుకున్నాడు. అసలు ఏమీ తీసుకోకుండా ఉందామా అని కూడా అనుకున్నాడు. కానీ పిండి మరీ హెచ్చుగా కనబడితే గవీమని తాను పట్టుబడిపోవచ్చు. కనుక బాబులాల్ ఆనాటి నుంచి ఏం చేస్తూ వచ్చాడో, క్రమంగా ఒక్కొక్క మాట లోగడతను ఎంత ఎక్కువ తీసుకుని ఉన్నాడో అంతా పూర్తి అయ్యే వరకు తగ్గించుకుంటూ వచ్చాడు. ఇలా చేయడం వల్ల తను రైతుకు రుణపడి ఉండడు, ఆయనకు క్షమాపణ చెప్పుకోవలసిన అవసరమూ లేదు అని బాబులాల్ ఉద్దేశం. లెక్కలన్నీ తీసి చూసి రైతు తాలూకు సరుకు ఎంత పెచ్చు తీసుకున్నది తెలుసుకుని అంతా బాకీ తీరిపోయే వరకు తన కూలీ తగ్గించుకుంటూ వచ్చాడు. అప్పుడేదో అతని మనసు తేలికపడుతుంది అనుకున్నాడు. కానీ ఇంతకాలం నుండి రైతు పొలంలో ఏం జరుగుతున్నదో తెలిస్తే బాబులాల్ మనసులో చిచ్చు పుట్టి ఉండేది.
రైతు భార్య చాలా తెలివైంది. మర నుంచి వచ్చే పిండిని ఆమె చాలాసార్లు కొలిచి చూసుకున్నది. తగ్గడం కూడా కనిపెట్టింది. చివరకు ఆమె ఉండబట్టలేక తన అనుమానం భర్తకు చెప్పింది. అబ్బే, వాడు అలాంటి వాడు కాదు, వాడి తండ్రిని తాతను కూడా నేను ఎరుగుదును అన్నాడు రైతు నవ్వుతూ. అందుకామె, సరే న్యాయస్థుడైతే మంచిదే, కానీ మనం పంపే బియ్యం వచ్చే పిండి సరిచూసుకుంటే ఇబ్బంది లేదుగా అన్నది. అలాగే కానిమ్మన్నాడు రైతు. ఈసారి బియ్యం కొలిచి పంపి పిండి రాగానే కొలిచి చూస్తే తక్కువకు బదులు పెచ్చుగా ఉంది. ఆమె ఆశ్చర్యం మరింత అయింది. రైతు మరింత పకపక నవ్వుతూ, నేను చెప్పలేదు అన్నాడు. మళ్ళీ మాట చూస్తే కానీ నిజం తేలదు అంది భార్య. అక్కడ బాబులాల్ తను హెచ్చుతగ్గులు ఏమీ లేకుండా తీసుకోవడం వల్ల అంతా సర్దుకుపోయిందని తలచి మనసులో హాయిగా ఉంటున్నాడు. ఇప్పుడు పిండి హెచ్చుతగ్గులు లేకుండా సరికి సరి రావడంతో రైతుకు రైతు భార్యకు కూడా సందేహం పట్టుకున్నది. ఆనాడు రైతు భోజనం అవుతూ ఉండగా భార్యతో, నువ్వు చెప్పినట్టుగా ముందంతా తక్కువ రావడం, ఆ తర్వాత ఎక్కువ రావడం, ఇప్పుడు సరిగ్గా రావడం చూడగా చిత్రంగా ఉంది. ఆ బాబులాల్ తూకపురాణంలో ఏదన్నా పొరపాటు ఉందేమో, రేపు ఒకసారి పోయి చూసి వస్తా, ఇలాంటి పొరపాటు సాగనివ్వకూడదు అని చెప్పాడు. అదే నేననే మాట కూడాను. మూడు నాలుగు సార్లు పిండి తగ్గింది, రెండుసార్లు హెచ్చు రావటం మీరు కళ్ళారా చూశారు, ఇప్పుడు సరిగ్గా ఉండటం ఏమిటి? నేను ఊరికే చెప్పలేదు అన్నది భార్య. మర్నాడు ఉదయమే పెద్ద రైతు బయలుదేరి మరకు వెళ్ళాడు. ఆయన చూస్తూనే బాబులాల్కు కంగారు పుట్టింది. ముఖం కుదించుకుపోయింది. దండం కూడా సరిగ్గా పెట్టలేకపోయాడు. ఎందుకు వచ్చానో తెలుసు కదా బాబులాల్ అన్నాడు రైతు. బాబులాల్ బదులు చెప్పలేదు. పోయిన తడవ మా బియ్యం కొలిచావా అని అడిగాడు రైతు. కొలిచానండి అన్నాడు హీనస్వరంతో బాబులాల్. మరి పిండి ఎక్కువ ఉందేమిటి? మాకు నువ్వు ఉత్తునే విసిరపెట్టక్కర్లేదని మొదటే చెప్పా కదా అన్నాడు రైతు. బాబులాల్ ముఖం పాలిపోయింది. ఇదిగో బాబులాల్, మేము మీ తండ్రి తాతల కాలం నుంచి మీ మరలోనే విసరించుకుంటున్నాం. ఏమిటి వచ్చిన చిక్కు? నిజం చెప్పు నాతో అన్నాడు అనునయంగా రైతు. చితికిపోయిన స్వ కంఠస్వరంతో, బాబు, ధనికుడు నవ్వుదామని దొంగ పని చేశాను. ఆ తర్వాత చేసిన తప్పు దిద్దుకోవటాన్ని ప్రయత్నించాను. మీ సరుకులోంచి నేను తీసుకున్న దొంగ సొమ్ము అంతా అదిగో ఆ కొట్టులో తట్టలో ఉన్నది. అది మీకు అప్పగించే వరకు నాకు మనశాంతి లేదు అంటూ విలపించాడు బాబులాల్. అందుకు రైతు, పిచ్చివాడా, సరుకు పోయినందుకు ఎవడేడ్చాడు? గతం పోని, దీంతో నువ్వు ఒక పాఠం నేర్చుకున్నట్టయింది. ఈ సంగతి నా భార్యకు ఒక్కతికే తెలుసు, ఆమె ఎవ్వరికీ చెప్పదులే, భయపడకు. ఇందువల్ల నీ పట్ల నా నమ్మకం తగ్గిందని మాత్రం అనుకోవద్దు సుమా అంటూ ధైర్యం చెప్పి మందలించాడు. తన వద్ద నిలవ ఉండిపోయిన బియ్యం పిండి పట్టించి రైతుకు పంపించి వేశాడు బాబులాల్. ఆనాటి నుంచి గుండె నిబ్బరంతో బాబులాల్ మళ్లీ తలెత్తుకు తిరగసాగాడు. ఇప్పుడు ప్రార్థనా మందిరంలో నీతివాక్యం చూసినప్పుడు అతనిలో బెరుకుగా ఉండటం లేదు, ధైర్యంగా ఉంటున్నాడు. కథ సమాప్తం.
కథలను విన్న శ్రోతలకు మనవి, మీకు ఈ కథలు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ నొక్కి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much.